నేనే చెప్పాలా సార్? క్వశ్చన్స్ అడుగుతారా? స్టార్టా? జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ నా నమస్కారములు. నా పేరు గుర్రపు మచ్చేందర్. నేను ప్రస్తుతం జరగబోయే ఈ లోక్సభ ఎన్నికల్లో జహీరాబాద్ పార్లమెంట్ నుంచి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పార్టీ యొక్క గుర్తు సింహం. ఇది బ్యాలెట్ పేపర్లో ఐదో నంబర్లో ఉంటుంది సింహం గుర్తు. నేను ప్రధాన పార్టీలు ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళలాగా వాళ్ళకు ధీటుగా నేను ప్రచారం చేస్తూ ఈ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రధాన పార్టీలు ఏవైతే ఉంటున్నాయో వాళ్ళ వాళ్ళ టికెట్ వేల కోట్లు ఉన్న వాళ్ళకే ఇవ్వడం వలన నార్మల్గా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి అన్న లక్ష్యంతో ఉన్న ఎవరు కూడా పోటీ చేయలేకపోతున్నారు. ఆ ఉద్దేశంతోనే వాళ్ళు దానికి భిన్నంగా కూడా నేను ఈ ఈ సింహం గుర్తుపైన పోటీ చేయడం జరుగుతుంది. మీరు గమనిస్తే వేల కోట్లున్న ఈ ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రధాన పార్టీల నుంచి వాళ్ళు విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచి తర్వాత ముఖం చాటేసి వాళ్ళ కాంట్రాక్ట్ల కోసం వాళ్ళ బిజినెస్ల కోసం పనిచేస్తున్నారు తప్ప ఏనాడు ప్రజల మధ్యలోకి రావడం లేదు, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం లేదు, పార్లమెంట్లో మాట్లాడడం లేదు, ప్రస్తావించడం లేదు. దాని వలన మనకు కే మన జహీరాబాద్ పార్లమెంట్ అనేది చాలా వెనుకబడి ఉంది. దీనికి కేంద్ర నిధులు ఏమాత్రం రాలే రాలేకపోతున్నాయి. అన్ అంతేకాకుండా ఎన్నో రకాల కేంద్ర విద్యాలయాలు కానీ, మౌలిక వసతులకు సంబంధించింది కానీ, పరిశ్రమలకు సంబంధించింది కానీ ఇలాంటిది కూడా మన ప్రాంతానికి రావడం లేదు. దీనికి అంతటికీ కారణం బడా పారిశ్రామికవేత్తలే ఎంపీలుగా కావడం వలన పేద ప్రజలకు ఏది దక్కడం లేదు, మన ప్రాంతం అభివృద్ధి చెందడం చెందడం లేదు. అందుకనే నేను వాళ్ళకు భిన్నంగా నేను వాళ్ళ స్థాయిలో కూడా ప్రచారం చేస్తూ నేను ఓట్లు అడగడం జరుగుతుంది. ఈ జహీరాబాద్ పార్లమెంట్లో నేను మొదటి విడతగా సైకిల్ యాత్ర చేపట్టాను ఏడు నియోజకవర్గాలలో. తర్వాత నేను ఇప్పుడు ప్రతి మండల కేంద్రంలో సభ పెడుతూ మాట్లాడుతూ ప్రజలను చైతన్యం చేస్తూ నా సింహం గుర్తుని పరిచయం చేస్తూ కరపత్రాలు వంచుతూ ఓట్లు అడగడం జరుగుతుంది. నాకు మాత్రం నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి అని. ఇక్కడ ఉన్న నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది. చాలామంది నిరుపేదలు అయితే పదో తరగతి పన్నెండు డిగ్రీలోనే డిస్కంటిన్యూ అవుతున్నారు. ఎవరు కూడా పై చదువులు చదవలేకపోతున్నారు. దాని వలన వాళ్ళు ఇంకింత పేదవారుగానే ఉండిపోతున్నారు తప్ప వాళ్ళు ఏనాడు కూడా అభివృద్ధికి నోచుకోవడం లేదు. అంతేకాకుండా పేద ప్రజలు ఉండే కాలనీలు కానీ వాళ్ళ ఇల్లులు కానీ చాలా చిన్న చిన్న మినిమం బేసిక్ నెసెసిటీస్, కనీస అవసరాలు కూడా లేనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్లో కూడా ఏ స్కీము పెట్టినా కూడా అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ కేంద్ర ప్రభుత్వం అయినా కానీ ఏ స్కీము పెట్టినా కూడా అది ఉన్నవాడికే దక్కుతుంది కానీ లేనివాడికి ఏది దక్కడం లేదు. ఇది చాలా అన్యాయం. మనం పేదరిక నిర్మూలనకు, నేను కూడా పేదవాడిగా ఉన్నాను, పేదరికం అంటే ఏందో నాకు తెలుసు. పేదరిక నిర్మూలనకు మనం ఎంతో కృషి చేయాల్సింది ఉంది. రాను రాను నిరుపేదలు ఎక్కువ అవుతున్నారు. దీని దీన్ని రూపుమాపాలన్న లక్ష్యంతోనే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. తప్పకుండా నేను పార్లమెంట్కి వెళ్తే ప్రతి బిల్లు పైన నేను చర్చిస్తాను.
ఏ బిల్లు అయినా కూడా పేదరిక నిర్మూలన కోసం ఉండాలి, ఇక్కడ యువతకు ఉపాధి కోసం ఉండాలి, గ్రామీణ మహిళల కోసం ఉపాధి కోసం ఉండాలి, ఇక్కడ మౌలిక వసతుల కోసం ఉండాలి, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కల్పించడం కోసం ఉండాలి, ఉచితంగా నాణ్యమైన వైద్యం ఇవ్వడం కోసం ఉండాలి, ఉచితమైన విద్య అందరి పేదవాళ్లకు నాణ్యమైన విద్య కార్పొరేట్ స్థాయిలో ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళను అభివృద్ధి చేసి వాళ్ళకు కూడా నాణ్యమైన విద్యను అందించి వాళ్ళను కూడా ప్రొఫెషనల్స్గా తయారు చేసి వాళ్ళకు కూడా మంచి జీతం, మంచి ఉపాధి వచ్చేలా చేయడానికి నేను ఛాయశక్తులా కృషి చేస్తాను. ఆ విధమైన బిల్లులే రావడానికే నా పోరాటం కొనసాగుతుంది. నా పార్లమెంట్లో ఏ అన్యాయమైనా, ఏ ఓటు బ్యాంక్ బిల్లు వచ్చినా ప్రజలందరి మద్దతుతో, ప్రతిపక్షాల మద్దతుతో అందరితో అడ్డుకొని తీరుతానని నేను విన్నవించుకుంటున్నాను. నాకు చాలామంది బడా పారిశ్రామికవేత్తలు ఎంపీలు అవ్వడం వలన వాళ్ళు సిబిఐకి కానీ, ఈడీకి కానీ, ఇన్కమ్ ట్యాక్స్కి భయపడిపోతున్నారు. అందుకే ఏది కూడా పార్లమెంట్లో మాట్లాడడం లేదు, ప్రెస్ ముందు మాట్లాడడం లేదు. ఏనాడు కూడా గెలిచి వాళ్ళు ఇంకింత ఆస్తులు సంపాదించుకోవడం మీద దృష్టి ఉంది తప్ప ప్రజలకు సేవ చేయాలన్న కాంక్ష వన్ పర్సెంట్ కూడా లేకపోవడం వలన ఎలాంటి అభివృద్ధి మన ప్రాంతానికి జరగడం లేదు. మీరే గమనిస్తే సురేష్ షెట్కర్ గారు పదిహేను సంవత్సరాల క్రితం ఎంపీ అయ్యారు. ఎంపీ అయినప్పుడు ఒకటి రెండు అరకొర పనులు తప్ప ఈ ప్రాంతాన్ని ఏ విధంగానూ అభివృద్ధి చేయలేకపోయారు. అసలు కేంద్ర నదులు నిధులు తీసుకురాలేకపోయారు. Bodhan to Bidar railway line అనేది చాలా కలలానే మిగిలిపోతుంది. అలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాల పరిశ్రమలు రావాల్సింది ఉంది. ఈ ఈ ప్రాంతానికి ఏది దక్కడం లేదు. అంతేకాకుండా బీబీ పాటిల్ గారు పది సంవత్సరాలు ఎంపీగా ఉండి ఆయనంత ఆయన పెర్ఫార్మెన్స్ ఎంత ఎలా ఉందంటే అట్టడుగున స్థాయిలో ఉంటుంది మిగతా ఎంపీల కంటే. ఆయన ఎంతసేపు ఎక్కడెక్కడ జాగాలు కొందామా, ఎక్కడెక్కడ భూములు కొందామా, ఎంతసేపు ఆయన కాంట్రాక్టులు తెచ్చుకుందామా, మహారాష్ట్రలో ఎన్ని ఇంకే అలా ఏ విధంగా అలా వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవాలన్న లక్ష్యంతోనే పనిచేశారు తప్ప ఏనాడు కూడా ప్రజల మధ్యలో తిరగలేదు, ఏ ఊరికి రాలేదు, ఎవరితోని మాట్లాడలేదు, ఏ సమస్య కూడా పార్లమెంట్లో ప్రస్తావించిన ప్రస్తావించింది లేదు. అసలు దేశ సమస్యల మీద ఏనాడు కూడా ఒక press meet పెట్టి కూడా ఒక మాట కూడా మాట్లాడని వ్యక్తులు ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే కాడు. ఆయన మెదక్ పార్లమెంట్లో ఇదివరకు పోటీ చేశారు. మెదక్ పార్లమెంట్ అనేది బీఆర్ఎస్కి కొంచెం గెలిసే కైండ్ ఆఫ్ you know అది సీటు. కానీ కేసీఆర్ గారు ఆయనకు అది ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చి గాలి అనిల్ కుమార్ని ఇక్కడికి పంపించడం వలన ఎలాంటి ఉపయోగం ఉండదు. ఆయన స్థానికేతడు, ప్రజలు అందరూ గుర్తించారు. ఆయనకు ఓటు వేయడం అనేది నిరుపయోగమని ప్రజలందరూ భావించి వాళ్లకు భిన్నంగా ఈ ముగ్గురు ఎంపీలు ఎవరు ముగ్గురు అభ్యర్థుల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు ఈ ప్రాంతానికని ప్రజలు గుర్తించి దీనికి భిన్నంగా ఒక స్వతంత్ర అభ్యర్థి సింహం గుర్తే ఇప్పుడు బెస్ట్ ఆల్టర్నేట్ అని ప్రజలు భావించి నాకు చాలా బ్రహ్మరథం పడుతున్నారు. నేను తప్పకుండా నాకు అవకాశం వస్తుంది, నేను పార్లమెంట్కి వెళ్తాను. తప్పకుండా ప్రజల సమస్యలను ప్రతి సమస్య ఒక్కసారి చెప్పినా ఏది వదిలిపెట్టకుండా నేను దాన్ని ఆ సమస్యను తీర్చిపెడతానని కూడా నేను ప్రమాణం చేస్తున్నాను. అంతేకాకుండా ఏది చేసినా నిస్వార్థంగా చేస్తాను. జీవితం కూడా త్యాగం చేసి ఒక సంఘ సంస్కర్తలాగా పనిచేసి జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని దేశంలోనే నంబర్ వన్గా చేసి అద్దంలా తీర్చిదిద్దుతానని కూడా నేను చెప్పుకుంటున్నాను. తప్పకుండా ఓటర్ మహాశయులారా, మీరు ఆల్రెడీ మోసపోయారు. మోసపోయిన ఎంపీలకు మళ్ళీ వేయొద్దు. తప్పకుండా ఈ సింహం గుర్తును ఆదరించండి. తప్పకుండా మీ బిడ్డలాగా, మీ కొడుకులాగా, మీ తమ్ముళ్ళలాగా ఉంటూ మీకు సేవ చేస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మనం దేశంలోనే నంబర్ వన్ అవుదాం. ధన్యవాదాలు.
ఓకే సార్.
అయితే ఇప్పుడు పదం వచ్చే కొద్దిగా వచ్చే పదమూడు నాడు సింహం గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించాలని అది ఒకటి చిన్నగా చెప్పండి.
రామ్ రా
ఓ ఓటరు మహాశైలారా, ఐదో నంబర్ బ్యాలెట్ పేపర్లో ఉన్న ఐదో నెంబర్ పైన ఉన్న సింహం గుర్తుకి వచ్చే ఇప్పుడు పదమూడో డేట్ రోజు వచ్చే ఎన్నికల్లో నాకు ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
బీబీ పాటిల్ రామ్ మందిర్ పేరిట ఓ- ఓట్లు అడుగుతున్నాడు. జనాల్లో తీసుకుంటే రాముడికి రాముడి పేరిట ఓ తర్వాత మోదీకి ఓట్లు వేయని అంటున్నారు. దానిపైన మీ స్పందన ఏంటి?
అదే అండి, ఇప్పుడు అభివృద్ధి ఏం చేశాము అని చెప్పి ఓట్లు అడగాలి. రామ మందిరం అనేది ఇప్పుడు మోడీ గారు కట్టలేదు, అది కట్టింది ముప్పై ఏళ్ళ కళ, అందరికీ కావాలని ఉండింది. దానికి మన ఇంటి నుంచి రాయి పోయింది, మన నుంచి ఇటుక పోయింది, మన ఇంటి నుంచి విరాళాలు పోయినాయి. దాని మీద ఎన్నో రకాల కేసులు అయ్యి సుప్రీంకోర్టులో నాంచి నాంచి చివరికి దానికి ఒక టైం ఉంటుంది కదా, ఏ కేసు అయినా కూడా వెంటనే తెగదు. దాని వలన సరైన సాక్ష్యాలు వచ్చినప్పుడు ఆ కో సుప్రీంకోర్టులో తీర్పు వెల్లరి వెలువడించడం వలనే రామజన్మభూమి ట్రస్ట్ ఉంది, దానికి సంబంధించిన ప్లాన్ ఉంది, అన్నీ ఉండడం వలనే దానికంతట అదే రామజన్మభూమి అనేది కట్టడం జరిగింది. దీనిలో మోడీ పాత్ర శూన్యం. సుప్రీంకోర్టు తీర్పులో కేంద్ర ప్రభుత్వం జోక్యం ఉండదు. అదే నిజమైతే మన ఎలక్టోరల్ బాండ్స్ కూడా ని కొట్టేవేసేది కాదు. మీరు చూస్తే మోడీ తెచ్చిన ఎన్నో చట్టాలను సుప్రీంకోర్టు కొట్టేసింది అంటే మీరే అర్థం చేసుకోవచ్చు. సుప్రీంకోర్టు తీర్పులో కేంద్ర ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఏమాత్రం ఉండదు. అది దానికంతటా తీర్పు రావడం వలన అది కట్టడం అనేది సాధ్యమైంది. దాంట్లో ఇంకొక అన్యాయమైంది ఏమైందంటే, అద్వానీ గారు దీనికి ముప్పై ఏళ్ళు జీవితాన్ని త్యాగం చేసి రామ రామ రామాలయం కోసం ఆయన కష్టపడ్డాడు. ఆ బీజేపీ పార్టీని కూడా రెండు సీట్ల నుంచి ఎన్నో వందల సీట్ల వరకు ఆయన తీసుకొచ్చారు. కానీ ఆయన పేరు ఎక్కడ దక్కనీయకుండా మోడీ గారు కుట్ర చేశారు. భూమి పూజకు పిలవలేదు, మన ప్రారంభోత్సవానికి పిలవలేదు. ఇది చాలా అన్యాయం. రామ రామరాజ్యం అని చెప్పుకునే వాళ్ళు ఎప్పుడైనా ఇలాంటి అధర్మ పనులు చేయొద్దు. ఏ క్రెడిట్ ఆ క్రెడిట్ అంతా అద్వానీ గారికే దక్కాలి. దానికోసం కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. అద్వానీ గారికి మన ప్రజలందరం కలిసి ఆ రామజన్మభూమిలో ముఖ్యమైన క్రెడిట్ అనేది అద్వానీ గారికే దక్కాలి. అందులో మోడీ పాత్ర చాలా చాలా తక్కువ.
ఆరు గ్యారంటీలతోనే మాకు కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పి సురేష్ షెట్కార్ చెప్తున్నారు. కంపల్సరీ మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం, ఇప్పటికి ఐదు అమలు అయినాయి. ఇంకా మరో అధికారంలోకి రాగానే ఇంకో గ్యారంటీ కూడా పూర్తి చేస్తాము, కంపల్సరీ మాకు ఓట్లు వేసి గెలిపించాలని వాళ్ళు వెళ్తున్నారు.
అది పచ్చి అబద్ధం అండి. వాళ్ళు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. దాంట్లో ఒకటి రెండు చిన్న చిన్న హామీలు మాత్రమే నెరవేర్చారు. ఒకటి ఏంటంటే ఐదు ఐదు వందల రూపాయల సిలిండర్ సబ్సిడీ ఒకటి, ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఉచిత బస్సు ప్రయాణం అనేది కిక్కిరిసిన బస్సులతో చాలా అవస్థలు పడుతున్నారు మహిళలు. అంతేకాకుండా ఐదు వందల రూపాయల సబ్సిడీ సిలిండర్ కూడా సక్రమంగా అందరికీ దక్కడం లేదు. ఈ రోజు మీకు పెద్ద పెద్ద ఏవైతే ఉన్నాయో రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక ఒక మహిళ ప్రతి మహిళకి ఇవ్వడం అనుకోండి, ఐదు లక్షల రూపాయల లోను కార్డు ఇవ్వడం అనుకోండి, రెండు లక్షల రుణమాఫీ అనుకోండి, పదిహేను వేలు రైతు భరోసా ప్రతి నెల ప్రతి ఎకరానికి ఇవ్వడం అనుకోండి, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇవ్వడం అనుకోండి, ఇలాంటిది ఏది కూడా వాళ్ళు చేయలేకపోయారు. పెన్షన్ కూడా నాలుగు వేలకు పెంచుతామన్నారు, అది కూడా పెంచలేకపోయారు. వరికి ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఇవన్నీ ఆగస్టు పదిహేను వరకు ఇస్తామంటున్నారు. అంటే అది కూడా దాంట్లో కూడా కుట్ర దాగి ఉంది. ఆగస్టు పదిహేను వరకు స్థానిక సంస్థలు ఇవన్నీ ఎన్నికలు ముగించి తర్వాత ఆ డేట్ని అట్లా పొడిగిస్తూ పొడిగిస్తూ పోతారు వాళ్ళు. ఏనాడు ఇది చాలా డబ్బుతో కూడుకున్న ఈ హామీలు, ఇది నెరవేర్చడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కష్టసాధ్యం. ఇది జ కంపల్సరీ వాళ్ళు ఇవ్వలేరు. ఇవ్వ ఇవే ఇచ్చేలా నేను కూడా ప్రజలలో ఉండి పోరాటం చేసి సాధ్యమైనంత హామీలు నెరవేర్చేలా నా నా శాయశక్తులు కూడా కృషి చేస్తానని కూడా నేను విన్నవించుకుంటున్నాను.
కేసీఆర్ ప్రభుత్వం కానీ అన్ని కానీ గతంలో మేమే రైతు బంధు కానీ రైతు బీమాలు కానీ అన్ని ఇచ్చినాము, కంపల్సరీ మేము గెలిస్తే అధికారంలోకి వస్తేనే మేము బాగుంటామని చెప్పి గాలి అనిల్ కుమార్ విస్తృత విస్తృత స్థాయి ప్రచారం చేస్తున్నారు.
అదే అండి.
గాలి అనిల్ కుమార్ వ్యాఖ్యలను ఏ విధంగా తీసుకోవచ్చు?
ఇప్పుడు ఒకటి గమనించాలండి, రైతు బంధు ఇచ్చారు, రైతు బీమా ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? పొలం ఉన్న వాళ్ళకి ఇచ్చారు. అంటే పదివేల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఎక్కువ వచ్చింది, ఎకరం ఉన్న వాళ్ళకు తక్కువ వచ్చింది. అసలు గుంట భూమి లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి? కౌలు రైతులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు ఆల్మోస్ట్ ముప్పై శాతం మందికి అన్యాయం చేసినట్టే కదా, ఉన్నవాడికి దోచిపెట్టినట్టు కదా రైతు బంధు కానీ ఏది అయినా రైతు బీమా కానీ. రైతు బీమా కూడా అందరికీ రాదు కదా, పొలం ఉంటేనే వస్తుంది. పొలం లేనివాడికి రైతు బీమా రావద్దా అకస్మాత్తుగా చనిపోతే? అది గుర్తించాలి. అంతేకాకుండా అవి ఇవ్వడం ఓకే మంచిదే, కానీ మిగతా వాళ్ళను నెగ్లెక్ట్ చేసి ఇవ్వడం అనేది అన్యాయం. అలాంటి అన్యాయమైన బిల్లులు కానీ ఎలా ఎప్పుడైనా ఇలాంటి స్కీములు కానీ తీయవద్దు అని నేను ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాన్నైనా విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా కట్టిస్తా అని పదేళ్ళు ఊరించి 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 వదిలేశాడు తప్ప ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేకపోయారు. ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే రాను రాను ధరలు పెరుగుతున్నాయి. ఇప్పుడు జాగలు ఇద్దామన్నా కూడా ప్రభుత్వానికి సా సాధ్యపడని పరిస్థితి దాపురించింది. దీనికి అంతటికీ కారణం కేసీఆర్ ఇచ్చిన అబద్ధపు హామీ డబుల్ బెడ్రూమ్ అని కూడా విన్నవించుకుంటున్నా. అంతేకాదు, కేసీఆర్ ఏది చేసినా అకస్మాత్తుగా అనాలోచితంగా చేయడం వలన గొర్రెలకు పంపిణీ కానీ బర్రెల పంపిణీ కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. వచ్చింది వచ్చినట్టు అమ్ముకొని తిన్నారు, ఎవరికి తక్కువకో ఎక్కువకో. అంతేకాకుండా దళిత బంధు కూడా చాలా మందికి ఒక్క వెహికల్ కూడా వాళ్ళు దగ్గర ఉంచుకోలేకపోతున్నారు. తక్కువకో ఎక్కువకో అమ్ముకొని ఏదో ఖర్చు పెట్టేసి ఆ విధంగా లాస్ అవుతున్నారు తప్ప ఏ బిల్లు తెచ్చినా ప్రతిపక్షాల వాయిస్ వినాలి. కనీసం కేసీఆర్ గారు ఎమ్మెల్యే వాయిస్లు వినడం లేదు, మంత్రుల వాయిస్ వినడం లేదు. ఏకపక్షంగా పోవడం వలన చాలా మంచి పథకాలు తెచ్చిన అన్ని అట్టర్ ఫ్లాప్ అయినాయి. ఇది గాలి అనిల్ కుమార్ గారు అయితే స్థానికేతరుడు, ఆయనకు ఇక్కడ ఏమీ అనుభవం లేదు, మన ప్రాంతం గురించి తెలియదు, గ్రామీణ వాతావరణం తెలియదు, వ్యవసాయం తెలియదు, వ్యవసాయ పంటలు తెలియదు, నేలల స్వభావం తెలియదు. గాలి అనిల్ కుమార్ గారికి ఓటు వేయడం అనేది చాలా వృధా. ఎందుకంటే ఆయన ఈ ప్రాంతానికి రాలేడు, ఈ సమస్యల మీద మాట్లాడలేరు, అర్థం కూడా చేసుకోలేడు. కానీ నేను భావించి చెప్పగలుగుతున్నాను.
మీరు పాదయాత్ర అంటే మీరు సైకిల్ యాత్ర చేశారు కదా నెల రోజుల కింద, అంటే మీకు ఎలా అనిపించింది? స్పందన ఎలా అనిపించింది? మీకు ఎలా?
స్పందన చాలా అద్భుతంగా అనిపించిందండి. ప్రజలు అందరి చూస్తుంటే చాలా బాధగా ఉంది. నిరుపేదలు ఎందరో ఉన్నారు, వాళ్ళను పట్టించుకునే నాదుడు లేదు. ఒక రెండు మాసాలు బంగారం లేని కుటుంబాలు ఉన్న ప్రతి ఊరిలో ఎన్నో వందల వందలు ఉన్నాయండి. అంత పేదరికం ఉంది. ఆ పేదరికం గురించి ఆలోచించే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించడం లేదు, కేంద్ర ప్రభుత్వం ఆలోచించడం లేదు. అంతేకాకుండా ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళందరూ పెన్షన్ మీద ఆధారపడి బతికే కుటుంబాలు తయారయ్యాయి. ప్రభుత్వం అంటే పెన్షన్లు ఇచ్చి ఏదో పూట గడవడం కోసం చేయకూడదు. వాళ్ళ ఆర్థికంగా వృద్ధిలోకి తీసుకురావాలి. వాళ్ళ పిల్లలకు డాక్టర్లను, ఇంజనీర్లను చేయాలి. అంతేకాకుండా వాళ్ళ పక్కా ఇల్లులు ఇవ్వాలి. మిగతా వాళ్ళ పరిశ వాళ్ళ పరిసరాలన్నీ పరిశుభ్రంగా పరిశుభ్రంగా ఉంచేలా మౌలిక వసతులు కలుగజేయాలి. దీని మీద ఏ ప్రభుత్వం కూడా ఏనాడు కృషి చేయడం లేదు. నాకు అది చాలా బాధగా అనిపించింది. వాళ్ళు వాళ్ళు అసలు నమ్మకం కోల్పోతున్నారండి. ఇప్పుడున్న ప్రభుత్వం పైన కానీ, ఇప్పుడు నిల్చున్న అభ్యర్థుల పైన కానీ ఎవరు రావడం, ఎవరు ఏం చేయట్లేదు. ఎవరో కొంచెం డబ్బు ఇస్తారు, మేము తీసుకుంటాం, ఎవరో ఎవరి వల్ల మాకు ఏం ఉపయోగం లేదు, నచ్చినోడికి వేసుకుంటాంలే అప్పుడు అన్న ఆలోచన చేస్తున్నారు ప్రజలు. నేను అదే గమనించాను. కాబట్టి నమ్మకం కలిగించాలి మనం ప్రజల మీద. అప్పుడు నా ప్రజలు నమ్మినప్పుడే మన భారతదేశం అనేది ఇంకా చాలా బాగుంటుంది అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఓట్లకు అమ్ముడు పోకుండా ప్రజలారా, మీకు అన్యాయం జరిగింది గత ప్రభుత్వాలు, అది కాంగ్రెస్ అనుకోండి, బీఆర్ఎస్ అనుకోండి, బీజేపీ అనుకోండి, పేద ప్రజలను ఎవరిని పట్టించుకోలేదు. కానీ మీరు నమ్మకం పోక పోగొట్టుకోకండి. నేను వస్తున్నాను, తప్పకుండా ప్రతి సమస్యను తీర్చి పేదరిక నిర్మూలనకు నేను శాయశక్తులా కృషి చేసి ఐదేళ్లలోనే ఎంతో నేను అభివృద్ధి చేసి చూపిస్తానని మనవి చేస్తున్నాను.